Telangana ప్రభుత్వం నేడు రైతులకు రెండో విడత రైతు రుణమాఫీ చేయనుంది. కాసేపట్లో అసెంబ్లీ ప్రాంగణంలో రైతులకు సీఎం రేవంత్ రెడ్డి చెక్కులు పంపిణీ చేయనున్నారు. లక్షన్నర లోపు రుణం ఉన్న రైతులకు ఈ చెక్కులను సీఎం పంపిణీ చేయనున్నారు. రెండో విడత రుణమాఫీ వల్ల దాదాపు ఏడు లక్షల మంది రైతులకు ప్రయోజనం కలగబోతోంది. రెండో రుణమాఫీ కోసం ప్రభుత్వం దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయల నగదు బదిలీ చేసింది. ఇక ఈ నెల పద్దెనిమిదిన మొదటి విడతలో పదకొండు లక్షల యాభై వేల మందికి రుణమాఫీ చేసిన ప్రభుత్వం వాటి కోసం దాదాపు ఆరు వేల తొంభై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది. ఇక ఆగస్టులో మూడో విడత రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దాంతో ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో భాగంగా ప్రభుత్వం మొత్తం రెండు లక్షల రుణమాఫీ చేయనుంది. నేడు రైతులకు రెండో విడత రుణమాఫీ చేయనుంది తెలంగాణ ప్రభుత్వం. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, మరి కాసేపట్లో చూస్తే అసెంబ్లీ ప్రాంగణంలో రైతులకు రెండో విడతలో భాగంగా రైతు రుణమాఫీ చెక్కులను సీఎం రేవంత్ రెడ్డి అందించనున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాదిరి మరికాసేపట్లో అసెంబ్లీ ఆవరణలోనే రెండో విడత రైతు రుణమాఫీ కార్యక్రమానికి శ్రీకారం ప్రభుత్వం చుడుతోంది. ముఖ్యంగా చూసినట్టు ఇప్పటికే లక్ష లోపు రుణం ఉన్న వారికి కూడా రుణమాఫీ చేసింది. మొత్తం పదకొండు లక్షల మంది రైతులకు ప్రయోజనం ఆ చేకూర్చింది. ఈ రోజు లక్షన్నర లోపు ఉన్నటువంటి రైతులకు కూడా రుణమాఫీ కార్యక్రమాన్ని చేపడుతుంది. రెండో విడత కోసం ప్రభుత్వానికి ఇప్పుడు ఏడు వేల రూపాయల ఏడు వేల కోట్ల రూపాయలు ఆ ఖర్చు చేయబోతుంది. మొత్తంగా చూసినట్టయితే దాదాపు ఆ ఏడు ఆరు లక్షల మంది రైతులకు కూడా ఈ ప్రయోజనం చేకూరబోతుంది. మరోసారి మూడో విడత సంబంధించి రుణమాఫీ ఆగస్టు పద్నాలుగో తర్వాత కూడా జరగబోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు రెండు నుంచి పద్నాలుగో తారీఖు వరకు విదేశీ పర్యటనకు వెళ్తున్నారు కాబట్టి ఆయన తిరిగి రాష్ట్రానికి వచ్చాక రెండు లక్షల రుణమాఫీ కూడా జరగబోతుంది. మొదటి విడతలో లక్ష రూపాయల రుణాలకు ఆ మాఫీ చేసింది. ముఖ్యంగా అందుకోసం ఆరు వేల తొంభై మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం ఆ ఖర్చు పెట్టింది. ఇప్పటికే బ్యాంకులకు కూడా చెల్లించింది. మూడు దశల్లో కొత్త రుణమాఫీ కోసం ముప్పై వేల రూపాయలు ఖర్చు పెడతామని ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఈ బడ్జెట్ లో మాత్రం ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఆ పెట్టినటువంటి వాదనను బీఆర్ఎస్ పార్టీ అటు విపక్షాలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఆరు లక్షల మంది రైతులకు లక్షన్నర చొప్పున బ్యాంకు ఖాతాలో వేస్తున్నారు. పది గంటలకు సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా రైతులకు ఆ చెక్కులు కూడా అందించబోతున్నారు. మొత్తంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు రెండు లక్షల రుణమాఫీ అనే అంశాన్ని తీసుకువచ్చింది. అందులో భాగంగా హామీ నెరవేర్చే దిశగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు రెండో విడత రుణమాఫీ కూడా శ్రీకారం చుట్టింది. మాధురి.
Right, thank you Chandu.